మంగళవారం జరిగిన మ్యాచ్లో ముంబై అలాగే లక్నో జట్లు తలపడ్డాయి. అయితే ఈ ఇరు జట్ల మధ్య హోరాహోరీగా మ్యాచ్ అయితే జరిగింది. లో స్కోరింగ్ మ్యాచ్ అయినప్పటికీ కూడా చాలా ఉత్కంఠభరితంగా సాగింది. అయితే ఇక ఈ మ్యాచ్లో లక్నో సూపర్ జైంట్స్ జట్టు 4 వికెట్ల తేడాతో ఘన విజయం సాధించింది. ముఖ్యంగా చెప్పాలి అంటే ఈ యొక్క సీజన్లో కేఎల్ రాహుల్ చాలా అద్భుతంగా రాణిస్తున్నాడు. వ్యక్తిగతంగాను కెప్టెన్సీ విషయంలోనూ రాహుల్దే పైచేయి అని చెప్పుకోవాలి. కానీ దురదృష్టమో అదృష్టమో తెలియదు కానీ T20 ప్రపంచ కప్ ఏదైతే మరికొన్ని రోజుల్లో స్టార్ట్ అవ్వబోతుందో ఆ ఒక్క సిరీస్లో మాత్రం, అంటే ఆ ఒక్క టోర్నమెంట్లో మాత్రం కేఎల్ రాహుల్ సెలెక్ట్ అవ్వలేదు. అయితే ఇది నిన్న మ్యాచ్ జరుగుతున్న సమయంలోనే బీసీసీఐ స్క్వాడ్ని ప్రకటించడం జరిగింది. అయితే ఇక ఆ సమయంలో అంటే మ్యాచ్కి కొంచెం అటు ఇటుగా ఆ సమయంలో కేఎల్ రాహుల్ రోహిత్తో చాలా తీవ్రమైన భావోద్వేగానికి లోనయ్యాడు. అయితే నిజానికి నిన్న మ్యాచ్ అంటే నిన్న టోర్నమెంట్లో తను సెలెక్ట్ కాలేదని తెలిసిన తర్వాత మౌనంగా ఉండటం, చిరునవ్వు చిందించడం ఎన్నో సమస్యలకు పరిష్కారం అంటూ ఒక పోస్ట్ చేశాడు. అది ప్రస్తుతం సోషల్ మీడియాలో వైరల్గా మారిపోయింది. మరి కేఎల్ రాహుల్ అయితే మైదానంలో రోహిత్ శర్మ ఓదార్చడం జరిగింది. ఎందుకనంటే రోహిత్ శర్మ చేతుల్లో కూడా లేదేమో అని అందరూ అంటున్నారు. సెలెక్టర్లో అజిత్ అగార్కర్ చేతుల్లోనే మొత్తం ఉందని, అందుకనే వాళ్ళ వల్ల ఈ రకంగా అన్యాయం కేఎల్ రాహుల్కి జరిగిందని పేర్కొంటున్నారు. ఈ వీడియో నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్.